నాకు వైఫై ప్రాబ్లం చాలా ఉంది, అందుకని డిస్టర్బెన్స్ అవుతుంది. ప్రార్థన చేసుకుని మన లైవ్ స్ట్రీమింగ్లో అడుగు పెడదాం. స్తోత్రం యేసయ్య తండ్రి, నైనా తండ్రి, ఈ ఆరు అంశాలను తండ్రి ఈ రోజు ముగించుటకు మీరు ఇచ్చిన కృపకై నీకే వందనాలు తండ్రి. నేను ఇంకా జరాన్ని లెక్క చేయను తండ్రి. విత్తబడుతున్న నీ వాక్యాన్ని తండ్రి నైనా వీరి హృదయం ఫలింప చేయమని, ఆత్మదేవ తండ్రి బలహీనురాని తండ్రిని బలంతో నింపమని, ప్రతి బిడ్డలో తండ్రి ఈరోజు పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని వేడుకుంచు ఏసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సామెతలు సిక్స్త్ చాప్టర్ ఎయిటీన్త్ వర్స్ మనం చూద్దాము. విక్డ్ ఇమాజినేషన్స్. సో దురాలోచనలు యోచించు హృదయము. దురాలోచనలు అంటే ఎప్పుడు వాళ్ళ థాట్స్ అన్ని ఈవిల్ థాట్స్లలో ఉంటాయన్నమాట. దురాలోచనలు అని అంటే ఏంటిదంటే విక్డ్నెస్ అండి. ఎప్పుడు దుష్టుడు దుష్టక్రియలలోనే ఆలోచిస్తూ ఉంటారనమాట. దుష్టుడు ఎప్పుడు ఏం చేస్తూ ఉంటాడు? దుష్టక్రియలలోనే ఆలోచిస్తూ ఉంటాడు. చెడు చెడు ఆలోచనలోనే ఉంటాడు. అంటే ఎట్లాగంటే ఎవరిని డిస్ట్రాయ్ చేద్దామా, ఎవరిని పతనం చేద్దామా, ఆ ఎప్పు ఎప్పుడెప్పుడు ఆ మర్డర్స్ చేద్దామా, ఎప్పుడెప్పుడు ఇంట్లో దొంగతనాలు చేద్దామా, ఎప్పుడెప్పుడు ఆ డబ్బుల్ని ప తీసేసుకుందామా, ఎప్పుడెప్పుడు నా భార్యని చంపేద్దామా, నా భర్తని చంపేద్దామా, మాటలతో కూడా గాయపరుస్తూ ఉంటారండి. చంపడం అంటే మర్డర్స్ రియల్గా చేయడం కాదు, మాటలతో కూడా హింసిస్తూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళందరూ కూడా సాతాను అలుగుజాడలలో నడిచేటోళ్ళు అనమాట. దురాలోచనలు కలిగి యోచించే హృదయము. Genesis sixth chapter fifth verse చూద్దాం. Genesis okay Genesis sixth chapter fifth verse మనం చూద్దామండి. నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు, నరుల చెడుతనం భూమి మీద గొప్పదంట. నరులు చేసే క్రియలు ఎట్లాంటివి అని అంటే అసభ్యకరమైనవి అనమాట. బాయ్స్ బాయ్స్ సెక్స్ చేయడము, గర్ల్స్ గర్ల్స్ సెక్స్ చేయడము, ఆ మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా వేరే వాళ్ళతోటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడము, లోక సంబంధమైన క్రియలన్నీ అంటించుకోవడము, లోక సంబంధంగా అన్ని పాపాలలో ఉండడం, సీరియల్స్ చూడడము, లోక సంబంధ దురాలోచనలు అంటే ఏవైతే ఏసైకి బాధ కలిగిస్తే అవన్నీ వీరు చేస్తారనమాట. సో నరుల హృదయం చెడుతనంతో నింపబడి ఉందంట, చాలా చెడుతనంతో ఉందంట. ఎందుకు దేవుడు ఈలో మరి నోవా కాలంలో ఎందుకు అంత పెద్ద జలప్రలయంని రప్పించిందంటే దానికి కారణం ఏంటంటే దానికి కారణము నరుల చెడుతనమేనండి దానికి కారణం. ఓకే, ఆ వాళ్ళు చేసిన పాపాలను బట్టే దేవుడు మరి ఎంతగానో క్షమించుకుంటూ వచ్చిండు. కానీ ఇంకా దేవుడు అసలుకి బేర్ చేయలేకపోయారు. ఎందుకంటే మన ఏసయ్య పరిశుద్ధుడు కాబట్టి చెడును ఏసయ్య చూడలేరండి. ఏసయ్య ఎప్పుడు కూడా చెడును చూడలేరనమాట. సో కాబట్టి ఆ చెడుతనము ఎంతో భయంకరంగా ఉందని తెలిసి వారి హృదయం యొక్క తలంపులు ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి, ఏదండి వాళ్ళ తలంపులు వాళ్ళ ఆలోచనలన్నీ చెడ్డవని చూసి, ఏంటండి వాళ్ళ ఆలోచనలు, మనిషి ఆలోచనలు ఎట్లాంటివి చెడ్డవి అంట. ఒకసారి ఉన్న బుద్ధి ఒకసారి ఉండదు అంతే కదా. ఒకసారి నీతో మంచిగా మాట్లాడతారు, ఇంకొకసారి నీ మీద నిందలేస్తారు. ఒకసారి నిన్ను మంచిగా ప్రేమిస్తారు, ఇంకొకసారి నిన్ను ప్రేమించరు. ఒకసారి నిన్ను హైయెస్ట్ పీక్ లో పొగుడతారు. చాలా మంది నన్ను పొగిడారు అట్లే, గ్రేస్ సిస్టర్ చాలా మంచిది, గ్రేస్ సిస్టర్ అట్లాంటిది ఇట్లాంటిదని.
తర్వాత ఏమన్నారు, ఆ గ్రేస్ వేస్ట్, గ్రేస్ అసలు ప్రీచింగ్స్కే రాదు. ఎందుకు రావట్లేదు నేను ప్రీచింగ్స్కి అంటే కారణము నేను పొద్దుపోక వైఫై పెట్టుకోలేదు, టైం పాస్కి నేనేం పెట్టుకోలేదు. నేను ఎందుకు పెట్టుకున్నానంటే గాస్పుల్ ప్రీచింగ్ కోసమే. ఎందుకు నేను రాలేకపోయినానంటే నాకున్న ఫీవర్, నాకున్న లో బీపీ, హెల్త్ కాంప్లికేషన్స్ వల్ల రాలేకపోయినాను అంతే. సో ఇట్లాగా అవమానాలు చేస్తూ నిందలు వేస్తూ కూడా ఉంటారు, చెడు ఆలోచనలతోటి ఉంటారు. ఆ సేవకుడు ఇట్లా, ఈ సేవకుడు ఇట్లా, ఈ బోధకుడు ఇట్లా, ఆ బోధకుడు ఇట్లా, వీళ్ళు ఇట్లా, వాళ్ళు ఇట్లా, ఎప్పుడు చెడుతనంతో ఆలోచిస్తూ ఉంటారు అనమాట. భయంకరమైన చెడు ఏంటిదంటే ఈ భయంకరమైన చెడ్డతనము, దేవుని దృష్టికి అసహ్యమైనది ఏంటిదంటే ఈ చెడుతనమే. ఈ చెడుతనాన్ని జరిగించుకుంటూ వారి జీవితాన్ని వాళ్ళు పతనం చేసుకుంటూ ఉంటాడు. వారి హృదయం యొక్క తలంపులలో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు, అంత చెడ్డదేనమాట. అంటే హోమోసెక్చువాలిటీ చేయడము, లెస్బియన్స్ లెస్బియన్స్గా ఉండడము, బాయ్స్ బాయ్స్ మ్యారేజ్ చేసుకోవడం, గర్ల్స్ గర్ల్స్ మ్యారేజ్ చేసుకోవడము, లోక సంబంధమైన క్రియలు, శరీరాశ, నేత్రాశ, జీవపటం ఇవన్నీ కలిగి ఉండడము, ఈ చెడ్డ క్రియలన్నీ. ఇంకోటి ఏంటంటే మనిషిని మనిషిని చంపుకోవడము అంతే కదండి. ఇప్పుడు లోకంలో చూస్తున్నాం కదా, మర్డర్స్ ఎక్కడ చూసినా జరుగుతుంది. ఆ సో ఇట్లా కూడా చేసుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే ఆ, కులపిచ్చితోటి కూడా మనుషులు చంపేస్తున్నారు. సో ఇట్లాంటి క్రియలన్నీ అనమాట. వాటినన్నిటికీ కారణం ఎవరు అంటే దుష్టుడు. సో ఈ సాటన్ అనేవాడు ఇవన్నీ జరిగిస్తూ ఉంటాడనమాట. సో ఇవేంటంటే సాతాను తలంపులతో వాళ్ళు నింపబడి ఉంటారు అన్నమాట. వీళ్ళందరూ కూడా ఈ లెస్బియన్స్, ఈ హోమోసెక్చువాలిటీ, గర్ల్స్ గర్ల్స్ సెక్స్ చేయడం, బాయ్స్ బాయ్స్ సెక్స్ చేయడము, ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకోవడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇట్లాంటి లోక సంబంధమైన కార్యాలన్నీ చేసేటోళ్ళందరూ కూడా సాతాను అనుచరులై ఉన్నారు. వీరందరికీ ఏసయ్య భయం లేదు, వీరెవరు కూడా ఏసయ్య కార్యాన్ని గ్రహించలేరు అనమాట. ఇలానే Jeremiah seventh chapter twenty four verse కూడా చూద్దాము. Imagination their evil heart. So వాళ్ళ హృదయం అంతా కూడా సాతాను హృదయంగా ఉందన్నమాట. ఆ sinful human nature is describes. So వాళ్ళు పాపపు థాట్స్లలో ఆలోచనలోనే ఉంటారు, ఎప్పుడు పాపం చేయాలని. అది చేయొద్దు అని బైబిల్ చెప్తుంటే అదే చేస్తారు. అబద్ధం ఆడొద్దంటే అబద్ధం ఆడతారు, మోసం చేయొద్దంటే మోసం చేస్తారు, దొంగతనం చేయొద్దంటే దొంగతనం చేస్తారు, లంచాలు తీసుకోద్దంటే లంచాలు తీసుకుంటారు, వ్యభిచారం చేయొద్దని వ్యభిచారం చేస్తారు, జారత్వం చేయొద్దంటే జారత్వం చేస్తారు, అభిచారం చేయొద్దంటే అభిచారం చేస్తారు. దేవుణ్ణి ఎంత దుఃఖ పెట్టాలో, యేసయ్యని ఎంత దుఃఖ పెట్టాలో అంత దుఃఖ పెట్టే బిడ్డలుగా ఉంటారంటండి వీళ్ళు. సో కాబట్టి ఈరోజు నీవు తెలుసుకోవాలి, ఈ భయంకరమైన వికెడ్నెస్ థాట్స్ తోటి వాళ్ళ జీవితంలో పతనం చేసుకొని వాళ్ళు ఫైనల్ గా ఎక్కడికి వెళ్ళిపోతారని హెల్కి వెళ్ళిపోతారనమాట. సో ఇక్కడ మనం ఇంకా చూసినాం, యెహోవా చూసి సంతాపపడి, యెహోవా దేవుడు చూసి సంతాపపడి నోవాహు దినంలో మరి చాలా సంతాపపడి మరి ఏం చేసినాడండి, మొత్తము యేసయ్య జలప్రలయాన్ని మరి ఈ లోకానికి రప్పించిందండి. సో ఈ చెడుతనం అనేది ఎంత భయంకరమైందంటే అది ఒక ఫ్యామిలీని డిస్ట్రాయ్ చేసేస్తుంది, ఒక చర్చిని డిస్ట్రాయ్ చేసేస్తుంది. ఒక మంచిగా ఒక పాస్టర్ ఉన్నాడు అనుకోండి, ఒక మంచి ప్రీచర్ ఉన్నారండి, వేరే వాళ్ళు ఎదుగుతుంటే ఓర్చుకోలేని జలస్తో కూడా ఉంటారు. సో వాళ్ళ లైఫ్ డిస్ట్రాయ్ చేస్తుంది, మినిస్ట్రీస్ డిస్ట్రాయ్ చేస్తుంది. చెడుతనం ఎట్లాంటిది అని అంటే మన సేవకుల మీదనే వెళ్ళి బయట తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు, మన సేవకురాలపైనే వెళ్ళి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఈ చెడుతనం ఎంత కార్యాలైనా జరిగిస్తుంది. ఆఖరికి ఈ లోకం ఎట్లాంటిదంటే ఏసై ఈ లోకంలో అందరికీ మంచి చేశాడు, ఏసై అందరినీ ప్రేమించారు, ఏసై ప్రతి ఒక్కరిని కూడా కుష్ఠరోగుని అందరినీ స్వస్థపరిచారు. ఏమనిందండి ఈ లోకం ఏసైని? సిలువ వెయ్యండి, crucify him, crucify him, crucify him, సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పింది. సో అట్లాంటి లోకంలో ఉన్నామండి. సో ఒకటి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చెడుతనం అనేది, చెడు ఆలోచనలు అనేవి దుష్టుడి నుంచి వస్తున్నాయి, సాతాన్ నుంచి వస్తున్నాయి. ఈ రోజు నువ్వు వాటి నుంచి విడుదల పొందాలి. ప్రతి ఒక్క చెడుతనం నుంచి నీకు విడుదల ఇచ్చేది దేవుని వాక్యం, పరిశుద్ధ లేఖనాలు, ప్రార్థన జీవితము, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన. ఎంత యేసయ్యలో నువ్వు ఉంటావో, ఎంత మోకాల ప్రార్థన నువ్వు చేస్తావు, అప్పుడు ఈ చెడుతనాన్ని, ఈ చెడుతనం జరిగించే ఆత్మని నీవు జయించగలుగుతారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, చూద్దాం Romans first chapter twenty one. మరియు వారు దేవుని నెరిగియో మరేదని వారు మరియు వారు దేవుని నెరగకయో ఆయన దేవునిగా మహిమపరచలే. దేవుడు తెలిసి కూడా ఏంటంటే దేవుడు అని తెలిసి కూడా మహిమపరచట్లేదు. ఎలా ఉన్నారండి చెడుతనం జరిగించే వాళ్ళు? యేసుక్రీస్తు గురించి తెలుసు, నువ్వు వాక్యం చెప్తావు, ప్రార్థన జీవితం ఉంది నీకు, అన్నీ ఉన్నాయి, చర్చికి వెళ్తావు, మంచి సంఘస్థురాలు, మంచి సంఘస్థుడు, చర్చిలో దశమ భాగాలు ఇస్తావు. కానీ నీ హృదయంలో ఏంటండి, నువ్వు అన్ని చేస్తున్నావు కానీ నీ అంతరంగంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి రానియట్లేదు, దేవుని నువ్వు మహిమపరచట్లేదు, పరిశుద్ధాత్మ దేవుని నీలోనికి రానియట్లేదు, ప్లస్ యేసయ్యను నువ్వు మహిమపరచట్లేదు అనమాట. ఏం బయటికి మాత్రమే ఏంటంటే దీనిని ఏమంటారంటే వేషధారులుగా ఉన్నారనమాట. సో దేవుని తెలుసుకొని కూడా ఇలాగ చాలా మంది ఉంటారండి. వీళ్ళే వీళ్ళందరూ చెడుతనం జరిగించేటోళ్ళు. కృతజ్ఞతలు చెల్లింపలేదు, ఏదండి కృతజ్ఞత చెల్లింపలేదు, కానీ తమ వాదములతో వ్యర్థులయ్యిరి. ఎప్పుడు వాదించుకుంటూ వాదించుకుంటూ చెడుతనం చేసేటోళ్ళు ఏం చేస్తారండి, ఈ విక్కుడు థాట్స్ లో సాతాన్ ఆలోచనలు ఉండేటోళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు, వాదిస్తూ ఉంటారు. నువ్వెంత, నేనెంత, నీ కుటుంబం ఎంత, నేనెంత, నీ బతికెంత, నా బతికెంత, నీ చర్చ ఎంత, నా చర్చ ఎంత, నాదే గొప్పది, నీదే చిన్నది, నీ నీదే ఈ పెద్ద సంఘము నాది. కొంతమంది ఎట్లా ఉంటారంటే నీదే పెద్ద సంఘం, నా చిన్న సంఘం కాబట్టి ఎవరు రావట్లేదు, ఇట్లాంటి వాదనతో పోతూ ఉంటారు. నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు చూసాను, ఎస్బీజీ సిఎస్ఐ వాళ్ళు చీరలు తీసుకొని ఒకరొకరు కొట్టుకుంటున్నారు, అంటే ఇసిరి కొట్టుకుంటున్నారు. ఎందుకు కొట్టుకుంటున్నారు అని అంటే వాదించుకుంటారు. వాళ్ళ మధ్యలో ఏమొచ్చింది, వాదింపు వచ్చేసింది. ఆ వాదింపు వచ్చినప్పటికీ ఆ వాదింపుతో ఏమైపోయిందండి, వాళ్ళు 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 ఒకరినొకరు మర్చిపోయారు, పాస్టర్స్ అని మర్చిపోయి, టీం అని మర్చిపోయి కొట్టుకుంటున్నారు. ఎందుకు అక్కడ వాళ్ళలో ఎవరు ప్రవేశించిండ్రు, దుష్టుడు. దుష్టుడు ప్రవేశించిండు కాబట్టి ఈవిల్ పాత్రలో వాళ్ళు ఉన్నారు కాబట్టి, సాతాన్ నేచర్ లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వారు ఆ ప్రకారమే వెళ్తూ ఉన్నారండి. సో ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఈ రోజు నువ్వు ఇలాగా ఉండకూడదమ్మా. వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనుడైన. నేను గొప్ప ప్రసంగికుని, నేను గొప్ప ప్రసంగికురాల్ని, నాకే అన్ని తెలుసు, నాదే గొప్ప సంఘము, నేను గొప్ప కోయర్ లీడర్ని, నేను వర్షిప్ లీడర్ని అని చెప్పుకొని వాళ్లకు వాళ్ళే అనుకుంటున్నారు. చాలా మంది మన క్రిస్టియానిటీలో కూడా నాకే అన్ని తెలుసు, వాళ్ళు చెప్తే వినాలా, వీళ్ళు చెప్తే వినాలా అనే మూర్ఖత్వంలో ఉన్నారండి. సో ఈ రోజు అట్లాంటి క్రియలైన అట్లా చెడు ఆలోచన తీసేయండి. వాళ్ళు చెప్తే నేను వినాలా, నా పేరెంట్స్ నేను చెప్తే వినాలా, నా చర్చ్ నేను చెప్తే వినాలా? సో నేను ప్రతి పాట కొంతమంది ఎట్లుంటారంటేనండి, చాలా మటుకు ఎట్లా ఉంటారంటే పేరెంట్స్ చెప్తే కూడా చాలా మంది వాళ్ళు చెప్తే నేను వినాలా, why should I listen, నేను ఎందుకు వినాలి, why should I listen, why should I listen to my pastor, why should I listen for church, నేను చర్చ్ సంఘం మాటలు ఎందుకు వినాలి, పాస్టర్ బోధకుల మాట ఎందుకు వినాలి, why should I listen the evangelist, సువార్తికుల మాటలు నేను ఎందుకు వినాలి, నేను వినను, నా లైఫ్ నా రూల్స్ అని చాలా మంది వెళ్తూ ఉంటారండి. వీళ్ళందరూ కూడా సాతాను త్రోవలో ఉన్నారంట. వీరందరూ ఏమనుకుంటున్నారు, జ్ఞానులు అనుకుంటున్నారు, మాకే అన్ని తెలుసు, మాకే వాక్యం తెలుసు, మాకే బోధలు తెలుసు, మేమే మంచిగా ఉన్నాము, ఆ మేమే నంబర్ వన్ స్థాయిలో ఉన్నాము అనుకుంటున్నారండి. బట్ కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వారు అజ్ఞాన దశలో ఉన్నారు. ఏసయ్య మహిమని చూడలేక, పరిశుద్ధాత్మ దేవుని లోతు గ్రహించలేక, పరిశుద్ధాత్మ దేవుని వరాల్ని వాళ్ళు తెలుసుకోలేక, పరిశుద్ధాత్మ దేవునిలో ఉన్న ఆనందాన్ని, హోలీ స్పిరిట్ రిజాయిస్మెంట్ వాళ్ళు తెలుసుకోలేక వాళ్ళు వాళ్ళ అజ్ఞాన దశలో ఉండి పతనం అయిపోతున్నారండి. చెడుతనం అనేది చాలా భయంకరమైనది. అది నిన్ను ఎంత భయంకరంగా నీచంగా దిగజారుస్తుందంటే జీవితాన్ని పతనం చేస్తుంది. చాలా మంది చెడుతనం ద్వారా ఎయిడ్స్ పేషెంట్స్ కూడా అయిపోయి ఉన్నారు. కాబట్టి చాలా మంది చెడుతనం ద్వారా ఎయిడ్స్ పేషెంట్స్ కూడా అయిపోయి ఉన్నారండి. సో ఈ చెడుతనం జరిగి చూసుకుంటూ శారీరక సుఖం కోసము లో లోకంలో మునిగిపోయి తాత్కాలిక సుఖం కోసం కూడా పతనం అయిపోతున్న సహోదరులు సహోదరులు ఎంతో మంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ చాలా మంది ఉన్నారు. సో ఈ చెడుతనం అనేది ఈ చెడుతనం అనే రూట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే దుష్టుల నుంచే. ఈ ఈవిల్ థాట్స్ నీలో నుంచి వెళ్ళిపోవాలి. ఈ రోజు నువ్వు ఏసయ్య యొద్దకి రావాలి, ఏసయ్య సన్నిధి దగ్గరికి రావాలి. నీలో ఉన్న చెడుతనం, దేవా నాలో ఉన్న చెడుతనం తొలగించేయాలని ప్రార్థన చేయాలండి. ప్రతి ఒక్క చెడుతనము, నేనైతే నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాను, వారు నా పేరెంట్స్ నరకంలో ఉన్నారు అన్నారు. నాకు చాలా బాధ వేసింది, చాలా ఏడుపు వచ్చింది. వాళ్ళందరూ ఎవరు నరకలో ఉన్నారు, ఎవరు పాతలో ఉన్నారు వాళ్ళు అని అంటే సాతాను అనుచరులుగా ఉన్నారు, సాతాను హృదయంతో వాళ్ళు నింపబడి ఉన్నారు. కాబట్టి వారు తెలుసుకోలేరు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము జ్ఞానులమే, మేము కోటీశ్వర్లమే, మేము ఎంతో రిచ్ పర్సన్స్ గా ఉన్నాం, మేము వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నాం, మా అంత అందగాళ్ళు, మా అంత అందగత్తెలు, బ్యూటిఫుల్ పర్సన్స్ ఎవ్వరు లేరు అని వాళ్ళు అనుకుంటుంటారు. కానీ చాలా మంది అలాగనే అనుకుంటున్నారు, నేను చాలా బ్యూటిఫుల్ గా ఉంటాను, ఆ నేను చాలా వెల్ ఎడ్యుకేటెడ్, నాకు చాలా మంచి లైఫ్ ఉంది, నాకు మంచి ప్రాస్పరిటీ ఉంది, ఆ నేను వెల్ సెటిల్డ్ అయిపోయాను అనుకున్నారు. కానీ వాళ్ళందరూ కూడా అంధకారంలో నడుస్తూ ఉన్నారంట. తాము జ్ఞానమును చెప్పుకొనుచు బుద్ధిహీనులై ఉన్నారంటండి. ఏమైపోయి ఉన్నారంటే బుద్ధిహీనులై ఉన్నారు. ఎందుకు బుద్ధిహీనులై అంటే ఏసై కృతజ్ఞతలు వీళ్ళు చెల్లించలేరు, వారు చప్పట్లు కొట్టలేరు, ఏసైని మనస్ఫూర్తిగా వారు ఆరాధించలేరు, పై వేషం వేస్తారు, వేషధారులుగా ఉంటారు. ఊరికే చర్చికి వచ్చినంత మాత్రాన పరలోక రాజ్యంకి వెళ్ళరు, బైబిల్ విన్నంత మాత్రం పరలోక రాజ్యంకి వెళ్ళరు. ఎవరైతే తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో వారే పరలోక రాజ్యంలోకి వెళ్తారు. కాబట్టి ఈ రోజు నువ్వు తెలుసుకోవాలి, దేవునికి అసహ్యమైనవి మనం చూస్తున్నాం. సో ఆరు కలవు చూస్తున్నాం. సో ఇది నాకు తెలిసి ఇది యా నాకు తెలిసి ఇది నా నాలుగు యా మూడోదండి. సో చూస్తూ ఉన్నాం. సో కాబట్టి మనము ఈ చెడుతనం అనేది నీలోకి వచ్చినప్పుడు ఎంత నువ్వు చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేసినా, ఆ లేకపోతే ఎంత నువ్వు దశమ భాగాలు ఇచ్చినా, టైత్ ఇచ్చినా, లేకపోతే ఫాస్టింగ్ ప్రేయర్స్కి పోయినా లాభం లేదండి. ముందు నీలో ఉన్న the root of the wickedness spirit, లోక సంబంధమైన ఏంటంటే విక్నెస్ స్పిరిట్ అన్నమాట. మరి చెడుతనం కలిగించు ఆత్మ నీలో నుంచి వెళ్ళిపోవాలి. అందరినీ నువ్వు ప్రేమించాలి, శత్రుని కూడా నువ్వు ప్రేమించాలి. చెడుతనం అనేది నీలోకి రాకూడదు. శత్రువు కూడా నీ ఇంటికి వస్తే వారికి నీళ్ళు ఇచ్చే విధంగా ఉండాలి, కానీ వాడిని పొడిచే విధంగా, వాడిని చంపే విధంగా, ఆ లేకపోతే వాని వాడిపైన నిందలు వేసే విధంగా మీరు ఉండకూడదండి. ఏసై బిడ్డలు అలా ఉండకూడదు. మనం ఎప్పుడు కూడా ఏసై కోసం జీవించే బిడ్డలుగా ఉండాలన్నమాట. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. రేపు మళ్ళీ లైవ్ స్ట్రీమ్లో కలుద్దాము. నాకు ఫీవర్ ఉన్నప్పటికీ నేను వచ్చాను. నేను తొందరగా బాగా అయిపోవాలని ప్రార్థన చేయండి. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు తండ్రి. చెడుతనం నీకు ఎంతో అసహ్యమైంది తండ్రి నేనా తండ్రి. చెడు అంటే తండ్రి నేనా తండ్రి, చెడుతనం తండ్రి, విక్నెస్ ప్లాన్స్ తండ్రి, దుష్టుడు ప్రతి ఒక్కరు ప్రవేశింపజేసి అందరి జీవితాన్ని పతనం చేస్తున్నాడు తండ్రి నేనా తండ్రి. ఎంతగానో మీరు సంతాపపడి తండ్రి జలప్రలయం తెప్పించి భూమినంతా మీరు పతనం చేసి ఉన్నారు తండ్రి. అయ్యే తండ్రి నేనా తండ్రి, అంత అసహించుకున్నారు తండ్రి మీరు చెడుతనాన్ని తండ్రి. ప్రతి బిడ్డ ఈరోజు తెలుసుకొని ఆత్మదేవా తండ్రి నీ శక్తి చేత తండ్రి వారి ఈరోజు నింపబడి క్షమాపణ పొంది అయ్యే తండ్రి యేసు రక్తంలో కడగబడి తండ్రి నేను క్రీస్తు స్వారూప్యంలోకి వచ్చి నీ రాజ్యాన్ని ప్రవేశించు భాగ్యం దయచేయమని వేడుకుంచు నన్నే తెచ్చడం హెచ్చిస్తూ యేసును వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మీకు మీ కుటుంబానికి తోడైండును గాక, ఆమేన్. సో రేపు మళ్ళీ కలుసుకుందామండి. ఆ, ఏంటంటే నేను కొంచెము ఫీవర్ వల్ల రాలేకపోయినాను. సో నేను కేర్ చేయను, చక్కగా రెగ్యులర్గా వస్తాను. Live streamings Monday to Friday రెగ్యులర్గా ఉంటాయి. Thank you అండి. Praise the Lord.